హాయ్ ఫ్రెండ్స్, Avani పర్సలు అయితే ఉన్నాము. ఇది అడ్రస్ వచ్చేసి కర్ణాటక రాష్ట్రము, కోలారు డిస్టిక్, ముల్బాగల్ తాలూకా ఆవనిలో అయితే పర్స్ అయితే జరుగుతుంది. ఇక్కడ కూడా చాలా ఎద్దులు అయితే వస్తాయి. ఐదు రోజులు పర్స్ అయితే జరుగుతుంది అనమాట. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు మంచి క్వాలిటీలు అయితే ఎద్దులు ఉన్నాయి. చూసారు కదా, దాదాపు అంటే ఒక ఇరవై కాన్లు అయితే ఎద్దులు అయితే ఉన్నాయి పర్సలు వచ్చేటప్పటికి. మరి ఏ ఊరు నుంచి వచ్చారో మరి ఏం కథో అడిగి చూద్దాము. ఇక్కడ ఈ లైన్ కూడా ఒక ఇరవై గాన్ల ఎద్దులు అయితే ఉన్నాయి. మంచి క్వాలిటీలో ఎద్దులు చూసుకున్నప్పటికీ క్వాలిటీలో. ఏనా ఏ ఊరు ఏనా? కామసముద్రం దగ్గర. వస్తా ఒక నిమిషము. నమస్తే బ్రదర్. ఉండరా. మొత్తం చెప్పు అన్న, ఏం పేరునా మీ పేరు?
పేరు ఆనంద్ రెడ్డి.
ఆనంద్ రెడ్డి. చూసారా బా, రెడ్డి మాదిరే ఉన్నాడు ఆనంద్ రెడ్డి, అట్టే దిశగా ఉన్నాడు.
ఆనంద్ రెడ్డి.
దాదాపు ఒక ఈ పక్క ఇరవై గాన్లు అయితే ఉంటాయి.
మా గోపాలప్ప, కనిగనపల్లి గోపాలప్ప, మేము ఇద్దరు కేతగనపల్లి.
గో కనిగానపల్లి గోపాలప్ప, కేతగానపల్లి గోపాలప్ప. ఆహా, అన్న దాదాపు అంటే ఒక నలభై గాన్లు ఎద్దులు అయితే తీసుకొచ్చాడు Avani పర్సకు. అన్నతో ఫోన్ నెంబర్ కూడా మీకు ఫస్ట్లోనే ఇస్తాను. నెంబర్ చెప్పునా?
Nine seven three one seven three one three four seven four seven.
Nine seven three one seven three one three four seven. అదే అనమాట. ఇప్పుడు అన్న రేట్లు ఈ కాడ ఏం చెప్తా అన్న?
ఇవి ఒకటి తొంభై ఐదు చెప్తా ఉన్నాను.
ఆడే ఉండు, ఆడే ఉండు, ఆడే ఉండు. ఇవి వచ్చేటప్పటికి ఒకటి లక్ష తొంభై వేలు అయితే చెప్తున్నాడు.
తొంభై ఐదు చెప్తా ఉన్నాము.
పండ్లునా?
పళ్ళు ఆరు పళ్ళు,
ఆరు బండ్ల మీద ఉన్నాయి. లక్ష తొంభై వేలు ఆరు బండ్ల మీద ఉన్నాయి. ఈ కాడినా?
ఇవి ఆరు ఆరు పళ్ళ.
ఇవి కూడా ఆర్ఆర్ పండ్లు, ఆర్ఆర్ బండ్ల మీద ఉన్నాయి.
ఒకటి ఎనభై చెప్తా ఉన్నాము.
లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేటప్పటికి. ఇవి ఎన్ని బండ్ల మీద ఉన్నాయి?
ఆరు పళ్ళు.
ఇవి ఆరు బండ్ల మీద ఉన్నాయి. ఆరు బండ్ల మీద ఉన్నాయి. క్వాలిటీలు బ్రహ్మాండంగా ఉన్నాయినా.
ఇవి పళ్ళు లేదు ఇంకా.
సో
ఒకటి ఎనభై ఐదుకి బళ్ళారి వాళ్ళకి ఇచ్చినాము.
ఒకటి ఎనభైకి బల్ల మీరు తీసుకునే ఒకటి ఎనభై ఐదుకు.
ఎనభై ఐదుకి వీళ్ళే తీసుకునేది వీళ్ళే. ఐదు ఇంకా పళ్ళు వేయలేదు.
ఇంకా పనులు వేయలే. అది ఇవి చూస్తే కొద్దిగా కుర్రలు.
ఇవి రెండు జత.
ఈ రెండు జత లక్ష ఎనభై ఐదు వేలకైతే ఆల్రెడీ సేల్ అయిపోయినాయని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేటప్పటికి.
హై,
ఆనంద్ రెడ్డి అన్న. ఇవినా
ఇవి రెండు పది చెప్తా ఉన్నాము.
రెండు పది, నాలుగు నాలుగు పనులు, రెండు రెండు లక్షల పదివేలు, నా నాలుగు నాలుగు పనులు.
నాలుగు నాలుగు పళ్ళు, రెండు లక్షల పదివేలు.
అది చూడండి, క్వాలిటీలు బాగున్నాయి. మీకు ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను బ్రదర్ది. ఈ కాడేనా ఒకటి అరవైకి, నాలుగు నాలుగు పనులు ఒకటి అరవైకి ఫిక్స్డ్ అయిపోయింది.
ఒకటి అరవైకి అమ్మేసినాము. ఇవి నాలుగు నాలుగు పళ్ళు ఒకటి అరవైకి అమ్మే అయిపోయింది.
సేల్ కూడా అయిపోయా. అది నాలుగు నాలుగు పనులు ఒకటి అరవైకి అమ్మేసినారండి.
ఇవి ఆర్ఆర్ పళ్ళు ఒకటి నలభై ఐదు చెప్తా ఉన్నాము.
ఇవి ఒకటి నలభై ఐదు ఆర్ఆర్ పనులు, ఆర్ఆర్ పనులు ఒకటి నలభై ఐదు వేలకైతే చెప్తున్నాడు.
ఆర్ఆర్ పళ్ళు.
కొంచెం అటు ఇటు ఉంటుంది బేరాలు, వచ్చి మీరు చూస్తే.
ఇవి రెండు రెండు పళ్ళు ఒకటి నలభై చెప్తాను.
ఈ రెండు రెండు పనులు ఒకటి నలభై, రెండు ఒక లక్ష నలభై వేలు.
ఇవి కడమలుపు
కడమలుపు
రెండు చెప్తా ఉన్నాము పదివేలు.
ఈ రెండు లక్షల పదివేలు, రెండు లక్షల పదివేలు కడమలుపు అంట. కడమలుపు అంటే
ఆరు పళ్ళ నుంచి పడి మొలుస్తా ఉంది, పడి మొలుస్తా ఉంది.
ఆరు ఆరు బండ్లు. ఆహా, అట్లా కడ కడకు దగ్గరే వచ్చినాయి.
కడ నాకు
ఆహా, ఆ. ఈ కాడినా?
ఇవి రెండు రెండు పళ్ళు ఒక లక్ష ముప్పై ఐదు వేలు చెప్తాను.
ఆ, రెండు రెండు పనులు. ఒక లక్ష ముప్పై ఐదు వేలు, ఉమ్, లక్ష ముప్పై ఐదు వేలు రెండు పనుల మీద అయితే ఉన్నాయి ఎద్దులు. క్వాలిటీలు ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఇవి ఆర్ఆర్ పళ్ళు
ఇవి ఆర్ఆర్ పనులు. ఉమ్.
ఒకటి ఎనభై ఐదు చెప్తా ఉన్నాము.
లక్ష ఎనభై ఐదు వేలు, లక్ష ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు
ఫిక్స్డ్ ఉంటాయా రేట్లు? చెప్పినట్టే ఉంటాయి?
కొంచెం ఇంక ముందు కూర్చుంటే ఏమో ఇచ్చే తక్కువ అవుతుంది.
అవునవునులే, అంతేలే.
కావాలని కూర్చుంటే కొంచెం వెనుక ముందు అవుతుంది.
కావాలని కూర్చుంటే కొంచెం అటు ఇటు ఉంటాయి.
ఇవి నాలుగు నాలుగు పళ్ళు రెండో పది చెప్తా ఉన్నాము.
ఆ, రెండు లక్షల పదివేలు.
ఈయన వెంకటరామన్న మన ఆత్మీయుడు, ఆయన ఫోటో వచ్చి
నాలుగు. ఆహా, రా రా, ఈయన ఆత్మీయుడు అంట.
ఈయన మన ఆత్మీయుడు, మనకంత పెద్ద వెంకటరామన్న అని.
ఆ, ఆహా, ఆ, ఆహా, వెంకటరమణ. ఈ మీ ఏంది, మీ ఊరేనా?
మందే మందే.
ఆ, అదే అనమాట. వీళ్ళిద్దరూ కలిసి ఎద్దులు అయితే తీసుకొచ్చారు. ఉమ్. చెట్టు ఉమ్, ఇవి ఆర్ఆర్.
ఇవి ఆర్ఆర్ పళ్ళు ఒకటి ఇరవై ఐదు చెప్తా ఉన్నాము
లక్ష ఇరవై ఐదు వేలు ఆర్ఆర్ పండ్లు.
ఆర్ఆర్ పళ్ళు.
ఉహు.
ఇవి ఆర్ఆర్ పళ్ళే ఒకటి పదహైదు చెప్తా ఉన్నాము, పదహైదు వేలు.
ఇవి కూడా ఆర్ఆర్ పండ్లు. ఆ, లక్ష పదహైదు వేలు. ఆహా, ఆ, అది చూడండి, ఆనంద్ రెడ్డి అన్న దగ్గర మంచి క్వాలిటీలో ఎద్దులు బాగున్నాయన్నమాట. ఇవి ఏ రకమునా?
ఇవి మనమే రెండు రెండు పళ్ళు ఎనభై ఐదు వేలు చెప్తా ఉన్నాము.
ఉమ్. ఆ, ఇవి ఎనభై ఐదు వేలు. ఇవి రెండేసి పనుల మీద ఉన్నాయి.
ఇట్లా పదన్న మీరు ముందర ఎనభై ఐదు వేలు చెప్తా ఉన్నాము ఇవి.
ఆ, ఇవి ఎనభై ఐదు వేలు రెండేసి పనులు. ఆ, ఆ, ఒకటి పదహైదు, లక్ష పదహైదు వేలు రెండు రెండేసి పనులు.
ఇవి రెండు రెండు పళ్ళ ఒకటి పదహైదు చెప్తా ఉన్నాము, ఒకటి పదహైదు లక్ష పదహైదు వేలు.
ఉమ్.
ఇవి కడమలుపు, కడమలుపు
చా ఇవన్నీ ఇది కడమలుపు అంటే ఆరు ఆ, కడకు వచ్చేదాని దగ్గరలో ఉన్నాయి.
కడకు వచ్చింది ఒక లక్ష ఎనభై ఐదు వేలు చెప్తా ఉన్నాము, ఎనభై ఐదు వేలు చెప్తా.
ఆ, ల- లక్ష ఎనభై ఐదు వేలు అన్న. ఇప్పుడు నేను ఒకటి అడుగుతా, ఇన్ని తీసుకొచ్చారే మీకు ఖర్చు ఎంత వస్తుంది?
మన ఖర్చు ಬಗ್ಗೆ ఏడి రావాలా, రామలింగేశ్వర Avani జాతరకు రావాలా, ఎంజాయ్ చేయాలా, అమ్మాలా, పోవాలా అంతే. ఖర్చు ಬಗ್ಗೆ ఏడి సంపాదిస్తామో పోతాము. ఏడాదికి ఒకనాడు పర్సుకు రావాలా, మాకు అది మా వృత్తి, రావాలా చేయాలి.
అంటే జ ఆ, అంటే ఏ ఏ పర్సలు పోతుంటారు ఇంకా?
సప్లాం పర్సుకు పోతాము, Avaniకి పోతాము, తలకాయల కొండ, ఘాటి సుబ్రహ్మణ్యం, నాలుగు పర్సులు.
ఆ, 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 అవి ఎప్పుడు గా ఇప్పుడు గట్టుది ఎప్పుడు జరిగేది?
గట్టిది ఎప్పుడు డేట్ తెలియదు మనకి.
డేట్ తెలియదు. అంటే శ్రీరామనవమి ఏదో అన్నారు. ఆ ఖర్చు కూడా బాగా వస్తుంది మీకు.
వస్తుంది.
ఇంక జనాలు కూడా చాలా మంది ఉండాలా.
ఉండాం ఉండాం ఉన్నాం ఒక ఏడెనిమిది మనిషి ఉన్నాము.
ఆ, ఏడెనిమిది మంది ఉండారు. ఆ, మీ మొత్తానికి చాలా పెద్ద ఓపికనా మొత్తానికి. ఆ, ఇప్పుడు కరెంట్ ఉంది ఎట్లా చేస్తారు మీరు నైట్?
కరెంట్ అంతా చూడు, అంతా లైటింగ్ ఆల్రెడీ ఆన్లోనే ఉంది.
లైటింగ్ కూడా మనకు ఎక్సలెంట్గా ఉండాలి. లైన్ ఇది దానికోసమే తీసింటారు కదా, పర్స కోసమే తీసినారు.
దానికోసమే తీసినది.
ఉహు.
ఇవి కడమలుపు ఒకటి యాభై వేలు చెప్తాను, ఒక లక్ష యాభై వేలు,
ఉమ్. ఈ- ఈ కడమలుపు లక్ష యాభై వేలు, ఉమ్, ఒక లక్ష యాభై వేలు.
ఒక లక్ష యాభై వేలు.
ఎద్దులు చూసుకున్నప్పటికీ ఇవి కూడా బాగా హెవీ సైజు ఉన్నాయి.
ఇవి ఆర్ఆర్ పళ్ళు ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్తా ఉన్నాము, అరవై ఐదు వేలు.
ఆ, ఇవి ఆర్ఆర్ పనులు. ఓ లక్ష అరవై ఐదు, లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నాడు. ఇవి ఆర్ఎస్ పనుల మీద అయితే ఉన్నాయి. ఆనంద్ రెడ్డి అన్న చాలా ఎద్దులు అయితే తీసుకొచ్చాడబ్బా మొత్తానికి.
హై హాయ్ అన్న నాలుగు నాలుగు పళ్ళు ఇవే.
ఆర్కే తెలుగు ట్రావెలర్. ఇవి నాలుగు నాలుగు పనులు,
ఒక లక్ష ముప్పై ఐదు వేలు చెప్తాను.
లక్ష ముప్పై ఐదు వేలు. నాలుగు నాలుగేసి పనులు, లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు.
నాలుగేసి పళ్ళు.
నాలుగేసి పనులు. క్వాలిటీలు చూసుకుంటే ఎక్సలెంట్గా ఉన్నాయి, బాగానే.
హాయ్ రెండు రెండు పళ్ళు ఇవే.
ఇవి
ఒక లక్ష నలభై వేలు చెప్తాను.
ఒక లక్ష నలభై వేలు రెండేసి పండ్ల మీద అయితే ఉన్నాయి.
వీళ్ళు రానా ఇట్లా రానా ఇట్లా అంటే
అది అదే అన్నమాట. ఇక్కడ ఇవి ఇవి కూడా చెప్పినాడు అన్న, చెప్పినారులే.
వీళ్ళు మన ఆత్మీయులు, మన ఊరు గౌడ్లు వీళ్ళు. వీళ్ళు మన ఆత్మీయులు గౌడ్లు, మనకి సన్నాల నుంచి గౌడ్లు వీళ్ళు ఊరికి నాగరాజ్ అని వీళ్ళది ఆరు జోతులు ఉన్నాయి. నేను చెప్పిన
ఇవి చెప్పినా చెప్పినా చెప్పినాంలే, ఇవన్నీ చెప్పినాడు, రేట్లు చెప్పినాడు.
ఇప్పుడు నీకు చెప్పి బాగా పట్టుకోండి.
పట్టుకున్నాడు పట్టినాడా పట్టినాడా
ఫ్రెండ్స్ బాగా సరే చూడండి, ఆనంద్ రెడ్డి అన్న, నాగరాజ్ అన్న. మొత్తానికి ఇప్పుడు
ఆయన బా ఫోటో పట్టిడతారా
కాదనా, ఇక్కడ సేల్ చేసి మళ్ళీ ఏమన్నా తీసుకుంటారా?
అన్న తీసుకుంటాము.
మళ్ళా ఇక్కడ నచ్చితే తీసుకుంటారు.
మళ్ళీ తీసుకుంటామంటే రెండు జతలు మూడు జతలు ఇంటి దగ్గర ఒక జత రెండు జతలు పెట్టుకుంటాము.
సరే,
జాతరకైతే భారీగా వేస్తాము. ఇంటి దగ్గర ఒక జత రెండు జతలు పెట్టుకుంటాము. అట్లా ఉంటాయి.
ఉంటాయి, ఇంటి దగ్గర కూడా ఉంటాయి. ఎక్కడన్నా ఎవరికన్నా కావాల్సి వస్తే ఫోన్ చేస్తే పట్టిని కూడా పట్టిస్తారు.
ఓ నంబర్ పట్టిస్తాం పట్టిస్తాము.
ఓకే, అదే అనమాట. ఇంకోసారి నంబర్ చెప్పునా, nine seven three one seven three one three four seven Anand Reddy.
Nine seven three one seven three one three four seven four seven. Anand Reddy.
ఊరు పేరు
ఊరు పేరు చింతగుమ్మనపల్లి గ్రామము, కేతగనపల్లి గ్రామ పంచాయతీ, బంగారుపేట తాలూకు, Kolar district.
చింతకుమ్మనపల్లి గ్రామం, కేతగానిపల్లి, బంగారుపేట తాలూకా, Kolar district.
Anand Reddy.
సరేనా, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చినారు, thank యూనా.
Okay, thank you.
Okay, bye. Okay friends, అదే అనమాట. ఆనంద్ రెడ్డి అన్న దగ్గర చాలా ఎద్దులు అయితే చూపించాను. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను, మీకు పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చాను. ఓకే, ఇంకా మరికొన్ని అయితే వీడియో అయితే తీద్దాము. ఎద్దుల వీడియోలు అయితే తీశాను. ఆవని పర్స ప్రతి శివరాత్రి నుండి, శివరాత్రి రోజు నుండి వారం రోజులు అయితే పర్స అయితే జరుగుతుంది. ఎవరైనా రాదలుచుకున్న వాళ్ళు కంపల్సరీ వచ్చి ఇక్కడ పర్సలో ఎద్దులు అయితే మంచి మంచి రకాల ఎద్దులు అయితే ఉంటాయి. అదే అనమాట. ఓకే, మరి లైక్ అయితే చేయాలా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవాలా, అలాగే షేర్ చేయండి వీడియోను. అలాగే ప్రతి ఒక్కరూ I button అయితే ప్రెస్ చేయండి అబ్బా. ఓకే, మరికొన్ని పర్సలకి అయితే వెళ్తాను. మీ మీరు తోడుంటే నేను ఎక్కడికైనా వెళ్ళి వీడియోలు అయితే తీస్తాను. ఓకే మరి బాయ్.